కొంతమంది అడుగుతుంటారు, ఎట్ట క్షమిస్తాడు అన్నయ్య నన్ను, ఎట్ట క్షమిస్తాడు? అరే క్షమించడానికి ఆయనకు ఆయనకు అవకాశం ఉంది, అర్హుడు ఆయన. ఎట్లా క్షమిస్తాడంటే నీ పాపాలు మోసాడు కనుక ఆ ఒక్కడికి క్షమించే అవకాశం ఉంది నిన్ను. కాబట్టి నువ్వేం చేయాలా? తొట్టుపడ్డ దగ్గరే కూర్చొని, జారిపడ్డ దగ్గరే కూర్చొని, కుమిలిపోయి కృంగిపోయి అయ్యే అయ్యే తలంచుకొని విషాద గీతాలు పాడుకొని చీకట సైతాను మోకం వాడా, చీకట్లో ఎవడు కూర్చోమన్నాడు నిన్ను అనాలనిపిస్తుంది. అనలే నేను సైతాన్ మోకవాడని ఎందుకంటాను నేను? దులిపేయి, కృంగి పడ్డ దగ్గరే కూర్చోకూడదు, దులిపేసి ముందుకి సాగిపోమ్మని దేవుడు పిలుస్తున్నాడు. కానీ అయ్యే అయ్యే తలచుకొని అక్కడే ఆగిపోవద్దు. గతం గతహ, వెనకున్న వదిలేసాయి, ఇక ముందున్నది ఏందో చూడు. పొద్దస్తమాను నువ్వు వెనక్కి చూస్తూ ఉంటే అయ్యే చూపిస్తుంటాడు ఆ లూసిఫర్, నువ్విది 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 అని. దేవుడు నీ ముందున్నాడు, నీ వెనక దేవుడు నీ కాపరి ముందున్నాడు. గొర్రెలు ముందుంటే కాపరి ముందుంటాడా? నువ్వు ఎటు చూడాలి? ముందు చూడాలి, వెనక్కి చూడాలా? మరి వెనక్కి చూస్తావే? ముందున్నాడు కాపరి, ఆయన వైపు చూసుకుంటూ వెళ్ళిపో. బంపర్ షాట్లు తగులుతాయి ఒక్కోసారి గుండెకి, ఆగిపోకూడదు, తట్టుకొని ముందుకే సాగాలి. ఎందుకంటే నీ ప్రధాన కాపరి వాటన్నిటినీ తట్టుకొనే ముందుకెళ్ళాడు. నువ్వు కాదు, నీకంటే ముందు నీ ప్రధాన కాపరి ఎదుర్కొన్నాడు వాటిని. వాటన్నిటిని తట్టుకొని ముందుకు సాగి జయ జీవితం పొందాడు. ఆయన ఉన్నాడు నీ ముందు. సైతాను గాడికి ఒక నిరాశ పెట్టాల మనం, ఒక నిరాశ కలిగించాల వాడికి. వీళ్ళ కోసం కష్టపడి వీళ్ళని పడగొట్టినా పడ్డ దగ్గర ఆగిపోయే రకాలు కాదు, దులిపేసుకొని మళ్ళీ ముందుకు పోతా ఉంటారు. వీళ్ళని ఆపటం కష్టం అని వాడు రెండు చేతులు నెత్తి మీద పెట్టుకొని దిగులు పడాల మన దెబ్బకి. వాడికి ఒక నిరాశ కలగాల మనల్ని కదిలించాలంటే. కష్టపడి పడగొట్టినా పడ్డ దగ్గర ఉండే రకం కాదు. వీళ్ళకి ఎక్కడుందో కానీ ఆ దమ్ము వెంటనే తేరుకుంటారా, వెంటనే తేరుకుంటారు. దూరంగా రాయంతో కట్ చేసినా మళ్ళా పోయి ఎట్లా కలుసుకుంటారో కానీ మళ్ళా కనెక్ట్ అయిపోతారు. వీళ్ళకి వేస్ట్, కష్టపడ్డా వేస్ట్ వీళ్ళ కోసం. ఎందుకంటే తెగగొట్టలేం, విడగొట్టలేం, అలాంటి శక్తి వాళ్ళ దగ్గర ఉంది రా నాయన అనిపించాల మనం. నేను పడగొట్టినా సరే వదిలే రకం కాదురా బాబు. ఇవాళ పడగొట్టినా వదిలే రకం కాదు, అక్కడే కూర్చొని కుమిలి కుమిలి ఏడిచే రకం కాదు. ఏడిసి మళ్ళీ ఆయన పాదాలు పట్టుకొని తిరిగి దేవునితో సంబంధం ఏర్పరచుకునే దావీదులు రా వీళ్ళు, దావీదులు.